పోనీ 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 పోనీ. నా దొరికినా ఇలే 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 ఆమె మధ్యలో ఆమె Harika అన్న అన్న అరే దానా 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 దొరికిరు అమ్మా ఇలా ఏ Babbu కొడతా. అరే అలే అలే వస్తున్నారు. అన్న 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 అందరు చూస్తురా అన్న, ఎవరు ఆపలేరు. అరే ఆడు చూడు ఎట్లా తాగుతున్నాడు. బాయ్ బాయ్ దొరికిరు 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 దొరికిరు. అరే అన్న ఎన్ని గంటలు అన్ని స్పీడ్ కొట్టండి, అన్ని స్పీడ్ కొట్టండి. పోనీ అర్చా పోనీ. అరే ఈయన బ్రేకులు కొడుతుంటేనే భయం అవుతుందన్న నాకు. పోనీ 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 పోనీ, లెఫ్ట్ కొట్టు లెఫ్ట్ కొట్టు లెఫ్ట్ కొట్టు. అరే అన్న పడిపోయింది, పట్టుకో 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 అన్న, దొరికిరు. పట్టుకో.
ఖుషి లేదా Harika ఇద్దరు ఎవరో ఒకరు రైట్ 2 AM కి 1 అవర్ నించోవాలన్న.
మీరు ఎవరు నన్ను ఎందుకు తీసుకెళ్తారు?
ఎక్కువ పోనీ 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 పోనీ. అబ్బో జల్దీ ఉంటా. నాకు ఏడుపు వస్తుందన్నా అన్నా, ప్లీజ్ అన్నా. బాబు ఎట్లన్నా తోలారా Harikaకి, నాకు ఏడుపు వస్తుందిరా బాబు. బాబు ప్లీజ్ రా, కష్టం పోదాం అంటే పోలీస్ స్టేషన్ పోదామా? పోలీస్ స్టేషన్ పోదాం లేదంటే. అరే బాబు ఇప్పుడు ఏం చేద్దాం రా? అరే బాబు ఈ రాత్రి తిరుగుడు ఏందిరా ఇది అంతా మాకు.
అది కాదు, అన్నీ ఏం చేస్తాడు నాకు అది భయం.
అరే అన్న తిడతారు రా, ఇంకేం చేస్తారు, తిడతాడు కొడతాడు చంపేస్తాడు కూడా.
అరే ఇటు కానీ పోయిరా.
అన్న ఇటు పోదాం దా అన్న, ఒకసారి నాకు డౌట్ వస్తుంది ఎందుకో అన్న, ఇక రా అన్న.
ఒరా
అరే బాబు ఇక్కడ చూడు బాబు.
అయినా నువ్వే
అరే దారా బే, ఎట్లన్నా చేసి Harikaని తీసుకొని పోదాం రా బే ఇంటికి. చేతి పట్టుకొని గుద్దుతారు నువ్వు.
వాళ్ళు ఇంట్లో ఏం చెప్తాము?
ఏమోరా నాకు అదే భయం అవుతుంది ఇప్పుడు. వాళ్ళ ఇంట్లో కూడా నా ఎంబడి వచ్చిందనే తెలుసా మే, నాకు అర్థమైతలేదు అన్న. ప్లీజ్ అన్న, ఎట్లన్నా అట్లా చేసి Harikaని తీసుకొని వద్దామన్నా ప్లీజ్ అన్న.
పట్టడు
అన్న ఈడేందన్నా పడ్డాడు. అరే ఏమైందిరా బాబు? బాబు ఏమైంది బాబు? ఫైనల్ ఎట్లన్నా చేసి Harikaని చేయరా అన్న. డైలీ ఇస్తే చిన్న చిన్న ఇవ్వాలి కానీ ఇట్లాంటి ఇవ్వకుర్రా అన్న ప్లీజ్ అన్న.
ఇట్లానే పోయి అంటారు వాళ్ళు.
ఇట్లనే పోయిరా అన్న. అరే దారా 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 ముంగల్కు దా
స్లో
బాబు దా బాబు.
ముంగడు పెట్టుకొని ఆలే కాబట్టి మీరు అంతేనా? ఏమైందా నా దొరకలే. అరే ముంగడు వస్తున్నా. అదే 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 దానా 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 అదే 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 అమ్మా అన్నా మీరు గట్టి దొరికిరు నా దొరికినా ఇలే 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 ఆమె మధ్యలో ఆమె Harika అన్న అన్న అరే దానా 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 దొరికిరు. అమ్మా ఇలా ఏ Babbu కొడతా. అరే అలే అలే కొట్టు జల్ది కొట్టు. అబ్బా అమ్మా అదే అరే పట్టుకోరా పట్టుకోరా పట్టుకోరా. అరే Babbu ముంగడుకో జల్ది పోనీ పట్టు. యా రోడ్లు కూడా ఎంత గలీజ్ ఉన్నాయి అన్న. Babbu Babbu బండి ముంగలు తీసుకొని ఆపేసారు. అరే ఫైనల్గా అయితే దొరికిపోయారు అన్న వీళ్ళు, కానీ మన చేతికి దొరకలే ఇంకా. యా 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 అన్నా రే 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 Babbu. అయ్యా ఈ రోడ్లు కూడా ఎట్లుందన్నా. అరే రే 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 అయ్యా వాళ్ళు వెళ్ళిపోయారు. అయ్యా అరే అంటే గల్లీలు గల్లీ కొడుతున్నా నాడు. అరే ఏడికి తీసుకుపోతున్నా నాయన. అయ్యా అన్నా వాళ్ళు ఎంత స్పీడ్ పోయినా దొరకలేరు అన్న వాళ్ళు. అన్నాళ్ళు ఎంత పెద్ద రైడర్ ఉండొద్దు అనుకుంటా నాకైతే తెలిసి ఇంకో దొరకకుండా పోతున్నాను అన్నా. ఈరోజు ఎట్లా నాకు దొరకాలన్నా వాళ్ళు. Harika పాపం వాళ్ళు ఎట్లా అయిపోయిందో తెలుసా? అదే అన్న తెల్ల డ్రెస్ వాళ్ళు. అన్న అన్న మళ్ళీ ఎక్కువ కిందికి పోతున్నారు. దొరికి దొరికి దొరికిరు. అయ్యా మళ్ళీ ఎంత కట్టు కొట్టేసి మీరు. అన్న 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 అందరు చూస్తున్నారు అన్న, ఎవరు ఆపలేరు. అరే ఆ చూడు ఎట్లా కట్టుతున్నా.
అయ్యా అయ్యా తట్టుకురానా అన్నా, తట్టుకొస్తురా నాలు. అయ్యా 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 అన్నా చూడనా, ఆడు ఇట్లా పోతున్నారు కాళ్ళతో. అయ్యా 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 గల్లీ కొట్టేసి గల్లీ కొట్టేసి. అరే అరే పట్టుకో పట్టుకో, ఈ గల్లీ డెడ్ ఎండ్ ఉంటా పట్టుకో, నాకు తెలుసు గల్లీ డెడ్ ఎండ్ ఉండదు. ఆగానా గల్లీ ఇగో ఏం కనబడుతుంది డెడ్ ఎండ్ ఉంటుంది. అన్నా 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 ఏ Babbu స్పీడ్ బ్రేకర్లు ఉన్నారు అన్ని. అయ్యా నాలుగు స్పీడ్ బ్రేకర్ల మీదకి కూడా వెళ్ళిపోతురా నాలుగు. అన్న దొరికారా అన్న, ఎట్లా దొరికారా? అట్లా పోతున్నారు, ముందర దాకా పోతున్నారు. అయ్యా అన్నా ఏందనేది? అయ్యా అరే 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 అయ్యా అన్న నీ మూతి వలుగుతుంది చూసి మెల్ల పట్టుకో. బాయ్ బాయ్ దొరికిరు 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 దొరికిరు. అరే అన్న ఎన్ని గంటలు అన్ని స్పీడ్ బ్రేకర్లు, అన్ని స్పీడ్ బ్రేకర్లు ఎంత పడుతున్నాయి అన్న. అరే కుక్కలు ఉన్నాయి, వస్తాయి ఎట్లా పడతాయి? అయ్యా అయ్యా అమ్మ.
నిజంగా నాకు ఇంత
అంతమంది కనబడుతున్నారు. అరే అన్నా స్పీడ్ బ్రేకర్ మళ్ళా. బా అరే వాళ్ళు అట్లా వెళ్ళిపోతున్నారు స్పీడ్లా. ఎట్లా నడుపుతున్నాడు కాళ్ళతో. లేడు దొరికేటట్టు లేడు కాదు. పట్టుకో పట్టుకో పట్టుకో, లెఫ్ట్ పట్టు పట్టుకో. పోతున్నారా నాయలు.
I was alone.
పోనీ అర్జా పోనీ. అరే బ్రేకులు కొడుతుంటేనే భయం అవుతుందా నాకు. పోనీ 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 పోనీ, లెఫ్ట్ కొట్టు లెఫ్ట్ కొట్టు లెఫ్ట్ కొట్టు. అరే అన్న పడిపోయింది, పట్టుకో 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 పట్టుకో.
అరే వాళ్ళు వెళ్ళిపోయారురా, అరే వాళ్ళు వెళ్ళిపోయారురా.
Harika ఏమైనా అయిందా? Harika Harika నాకేం తెలుసు Harika ఇట్లా అవుతుంది అని చెప్పి.
ఏమన్నా అయిందా Harika? ఏమని నా లిఫ్ట్ ఇరిగిపోయిరా గుర్తుపట్టిన వాళ్ళు ఎవరు? నీకు ముఖం ఏమైనా కనిపించిందా?
దెబ్బలు ఏమన్నా తాకినా
లైట్ లైట్
అన్న? ఇవన్నీ ఏందన్న ఇట్లా గిచ్చిరు మని.
ఫేస్ మీద
అయ్యా ఇది ఏంది చూడు చూడు
దా నడు, దా దా దా
దా ముందే ఇగో ముందైతే ఇంటికి పోతుందా.
అన్న, చూడన్న ఈడ
అనే అంట.
దా బండి ఎక్కించుకో,
దాదా బండి కూడా ఫస్ట్.
ముందైతే ఇంటికి పంపుదా.
ఇంటికి పోదాం, ఇంటికి పోదాం.
దా బండి ఎక్కించుకో, బండి ఎక్కించుకో నువ్వు ఆ బండి ఎక్కించుకో.
నడనా ఫస్ట్. Harika
ఆమె మాటలు కూడా వస్తలేవు చూడు.
ఎక్కు ఎక్కు ఎక్కు, ఏడోకు ఏడోకు ఎక్కు. ఇంటికి పోయిన తర్వాత మాట్లాడుకుందాం.
నడనా నడ.
దా పోద్దాం, నడుద్దాం, పోద్దాం, ఇంటికి పోద్దాం. ఇట్లనే పోద్దా?
ఏమైంది ఏమన్నా చేసి
ఏమైనా చేసిరా? ఏమైంది Harika? మాట్లాడే మనం మాట్లాడు Harika.
ఏమైంది ఏమైంది Harika మాట్లాడు.
Harika ఏమైంది Harika? ఎందుకు ఏడుస్తున్నావు అక్క? Harika Harika ఏమన్నా మాట్లాడు Harika, ఏమైంది?
నీకే అడిగేది ఏమైంది?
వాళ్ళు ఎవరైనా గుర్తుపట్టినావా? ఫేస్ ఏమన్నా కనిపించిందా?
నాకు మాటలే వస్తలేవన్నా ఆమెకి.
పోనీ పోనీ.
వాళ్ళు ఏమన్నా మాట్లాడిరా?
దగ్గర ఫోన్ ఉందా? ఫోన్ అన్నా చేయొద్దు Harika మళ్ళా.
వాళ్ళు ఏమన్నా మాట్లాడిరా?
నీకే అడిగేది మాట్లాడేమన్నా
Harika ఏమన్నా మాట్లాడారిక?
మాట్లాడారు నీకే అడిగేది.
Harika అట్లీస్ట్ వాళ్ళు ఏమన్నా గుర్తుపట్టినా? వాళ్ళు ఎవరు ఏమన్నా మాట్లాడిరా నీతోని?
ఏమైనా అయిందా?
వాళ్ళ గొంతు ఏమన్నా గుర్తుపడతావా?
అరే గుర్తుపట్టేటోళ్ళు ఎందుకు చేస్తానా?
నీకే Harika చెప్పు, ఎందుకు ఏడుస్తున్నావు?
కాదు,
మాట్లాడదాం, ఇంటికి కొనగా మాట్లాడదాం, ఏమేమి చెప్పు ఫస్ట్.
కాదు అన్నకేం చెప్తాము
వాళ్ళ గొంతు ఏమన్నా గుర్తుపట్టినావా? వాళ్ళు ఏమన్నా మాట్లాడిరా నీతోని?
హర్షనా?
అరే నీకు చెప్తానా బే, డేరీ ఇస్తారా అరా బాబు ఎవరన్నా?
అరే నాకు ఏం తెలుసా నీ టైటాన్ కలగానేనా నన్ను
అరే చూడరా ఇప్పుడు ఎట్లయింది, ఇప్పుడు ఎట్లయింది చూసినావా? ఇప్పుడు ఆమెకి ఏమైనా అయితే ఓవర్ రెస్పాన్సిబిలిటీ?
అరే మన లక్ బాగుంది కాబట్టి వాళ్ళు ఏదో వాళ్ళంతా వాళ్ళు దొరికిర్రా మనకి కింద పడి.
కాదన్నా, ఆయనకి చెప్తేనే నాకు అవసరం ఇట్లాంటి డేలో ఫస్ట్ చెప్పినా మనం పోదామన్నా మధ్యలో కంటే కూడా Harika చెప్తున్నాడు.
అది కాదు పండు, మన లక్ బాగుంది కాబట్టి వాళ్ళంతా వాళ్ళు కింద పడి దొరికిర్రు, లేకపోతే దొరకకపోతుండే మనకి ఈమె.
టైం ఏమైతుంది చూసినావా?
సరే సరే, అవి దాంతో ఇంటికి పోయినాక మాట్లాడుకోవచ్చు.
అలాగా
ఇంటికైతే పోం ఫస్ట్.
ఇప్పుడు అది కూడా రోడ్డు మంచిగా లేదు కాబట్టి దొరుకుతురా, లేదంటే
ఇంటికి పోయినాక మాట్లాడు.
అదే చెప్తున్నా, వాళ్ళంతా వాళ్ళు కింద పడితే దొరికిర్రు.
దొరుకుతుందా? అరే నీకు డైలీ ఇచ్చేది ఉంటే చిన్నవి రా చేస్తే చేస్తాం, లేదంటే చెయ్యం అంతే.
మనం
ఇట్లా పెద్ద పెద్ద డైలీ ఇయ్యకు.
అరే అరే ఇగో
మాట్లాడతలేదు Harika, నీకే అడిగేది చెప్పారిక. ఏం చేసిరా, ఏమన్నా చేసిరా, పట్టుకురా, ఏమన్నా చేసిరా, మాట్లాడరా, కొట్టిరా, తిట్టిరా?
Harika పిచ్చోళ్ళ తిరుగుతున్నా మరి. అన్న టైం ఎంత అవుతుందన్న?
టైం చూడు ఇగో.
ఎంత అవుతుందన్న టైము?
ఒకసారి టైం చూస్తాను.
టైం చూడన్నా, పిచ్చోళ్ళ తిరుగుతున్నా మరి అప్పటి నుంచి
టైం చూడు ఒకసారి, టైం చూడు.
ఇగో టైం 3:30 అవుతుంది.
ఏంట.
3:30 అవుతుంది Harika, ఆల్మోస్ట్ 4 అవర్స్ అనుకో అన్న. 2 నుంచి 1:30 2 దాకా నుంచి దొలాడుకున్నా ఉంటే ఈ టైం దొరికిందో తెలుసా?
3. Harika ప్లీజ్ Harika మాట్లాడేదన్నా. Harika
దా సరే వద్దు, ఇంటికి పోయినాక మాట్లాడుకోవద్దా. నాడు ఇంటికి పోనీ, ఇంటికి పోనీ.
దాని ఇంటికన్నా పోయి మాట్లాడదా, నాకు జర కూల్ అయితే అసలు నీళ్ళు తాగలేకో ఎట్లుంది.
పోయి మాట్లాడదాం.
దా
అరే Babbu నువ్వు ఇంకొకసారి ఇట్లాంటి డైలీ ఇస్తే నిజంగా చెప్తున్నా మంచిగా ఉండదు రా బే.
అరే సారీ అన్న, నాకు తెలియదు అన్న, పదన్న నిజం తెలియదు అన్న ఇట్లా అవుతుందని చెప్పి.
అరే ముద్దాలని అవుతామా అరవై నీకు చెప్ప, నాకు అర్థం కాదు.
అరే నన్ను అంటే నాకు తెలుసా అన్న.
అరే అమ్మాయి రా బే, నైట్ పూట ఎట్లా చేస్తుంది రా డైలీ అవి?
అరే ఆమెకి ఏమన్నా అయ్యి ఉంటే ఏంద్రా పరిస్థితి?
సార్ వాడిని వాడు దేరిచ్చిందంటే వాడికేం తెలుసు ఇలా అయితేనే?
కాదన్న అన్న డేర్ అంటున్నా, ఆమెకి ఏమన్నా రిస్క్
డేరు కాదన్న, ఆల్రెడీ నేను పోతాను కూడా చెప్పిన, పోనీ వెళ్ళరు కదా, రావద్దని చెప్పిన మధ్యలోకి.
వాడికి తెలుసా ఇలా అయితేనే?
అన్న, ఆమెకి ఏమన్నా రిస్క్ అయి ఉంటే ఎంత పెద్ద ప్రాబ్లం అవుతుంది.
సరే ఒక మాట నేను కలగంటాను ఇట్లా అయితే.
ఇప్పుడు ఆమెకి ఏమేమైంది ఎట్లా చెప్పు.
తల కాదురా బే,
నాకమ్మని ఇష్టం ఇట్లా కావడం.
సరే పోయినాక మాట్లాడుకుందాం. చెప్పారు ఏమైనా కొట్టారు నేను వాళ్ళు?
కొంచెం మాట్లాడాలి ప్లీజ్. అప్పటి నుంచి అసలు ఇగో
చెప్పు.
ఆమె మాట్లాడుతుంది, ఆమె భయంలో ఉందన్నా, భయంలో ఉంది ఆమె.
తిరుగుతూనే ఉన్నాం అప్పటి నుంచి. నువ్వు ఏదైనా చెప్తే తెలుస్తుంది కదా, వాళ్ళని గుర్తుపట్టినావా, వాళ్ళ వాయిస్ ఏమన్నా?
నీకే అడిగేది వాళ్ళు అందరూ అడుగుతున్నారు, అర్థమైంది? ఎంత టెన్షన్ ఉన్నాం తెలుసా నీ గురించి.
అరే ఇప్పుడే షాక్లకి ఇచ్చింది కదా ఉండని.
మాట్లాడారికా
అన్ని పిచ్చకుండ్ల ఇచ్చుకుంటా ఏమైనా అయిపోతే ఎవరికి?
అరే నాకేం తెలుసు.
Babbu, నీకు ఆల్రెడీ చెప్తానున్నా Babbu, నేను మేము పోతామని, నేను నడిచే పోతామంటే నువ్వు ఏమన్నా రావద్దన్న, వీడియోలో రావద్దని చెప్పిండు.
ఎందుకు రావద్దని చెప్పినారా మళ్ళా?
అరే ఎంత టెన్షన్ పడుతుంది తెలుసా? అరే ఒక ఆడమేర, అరే ఎంత టెన్షన్ ఉంటే మాకు తెలుసు. అరే అర్థమైందా బాబు? చిన్న చిన్న డేలు అయితే ఎవరైనా చేయగలుగుతారు రా భయ్. ఆమె ఆడికి కూడా చేసి గుంజుకో పోయి ఆమె వేసి చూసినావా నువ్వు ఎట్లా తీసుకుపోయినాడు? ఏమైంది మనం చేసి రాళ్ళు
కొట్టినారు.
ఆకాశం తాకే నీ ఆక్రందనలు మనసారా వినువా.
అన్న చూడన్న ఎట్లా గిచ్చిర్రు ఆమె.
మగువా మగువా నీ మనసుకు లేదా ఏ విలువా.
చూపి ఇంకేడేడ దాకినాయి
ఇక్కడ తాకిన కింద పడేసినారు.
కింద పడేయాలి, ఆ కింద పడినందుకే దొరికినాం మనం.
చూపి ఒకసారి, చూపి ఒకసారి. ఏడ ఎక్కువ దాకిందా దెబ్బ?
వద్దులే ఇంకా.
వదిలే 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 వదిలే.
చూపి Harika, మరి ఇంత ఘోరమా?
ఎందుకు బా ఇప్పుడు అప్పుడు దాకా ఏమైనా ఫుల్ టెన్షన్లో ఉంది కదా, ఎందుకు వదిలే.
Harika మాట్లాడు.
Harika ఒక్కసారి ఇంకో వాళ్ళు ఎవరు చెప్తేలే, వాళ్ళు ఏమైనా గుర్తుపడితే
అరే నాకు
అరే నాకు ఎట్లా తెలుస్తుంది ఎవరు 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 అని అడిగితే నేను అట్లే
లేదు, వాళ్ళ వాయిస్ కూడా గుర్తుపట్టలే.
ఇగో ఈమె ఏమైనా ప్రతిసారి కిడ్నాప్ అవుతుందా ఎవరు తెలుసుకోవడానికి?
అరే అట్లా కాదన్న, వాయిస్ అన్న ఎక్కడైనా విన్నప్పుడు
వాయిస్ ఇంటే తెలిసిపోద్దా నీకు? అరే ఆమె ఇప్పుడు
అంటే వాళ్ళు ఎక్కడ తీసుకెళ్దాం అనుకురే, మనం మాట్లాడింది ఏమన్నా వినిపించిందా నీకు?
చెప్తారు ఏమి
అరే జర వాటర్
అడగడానికన్నా తెలివి ఉండాలా నీకు.
కాదు, వాళ్ళు మాట్లాడుకుంటారు కదా, అక్కడ పోదాం ఇక్కడ పోదామని. అట్లా
వాళ్ళు ఏం చెప్తారా నీకు?
పోనీ కూర్చో, ఏం కాదు
అన్నా కాదన్న,
వాళ్ళకి
వదిలే, అయిపోయింది అయిపోయింది వదిలే, దొరికినావుగా వదిలే.
అసలు ఆడ బండి పడకపోతే అన్న మనకు దొరుకుతుండే నా ఇల్లు, ఏమైతుండే ఈరోజు రాత్రి అసలు? కొంచెమన్నా
దొరకపోతుండే కానీ అట్లా ఎందుకు ఆమె ఇప్పుడు ఫుల్ ఆమె భయంగా ఉంది, భయపడుతుంది ఇంకా.
వాటర్ ఇక్కడ కొద్దిగా వాటర్ తల్లు నీకే లైట్గా తాగు.
వాటర్ దా Harika, కొంచెం వాటర్ దా. ఇంకో నువ్వు భయపడకు, కొంచెం భయంలోకి బయటికి ఏం కాలే కదా.
ఆమె ఎట్లా అనుకుంటుంది చూడన్నా ఆమె.
మళ్ళీ ఎవరికైనా భయం ఏమన్నా అయి ఉంటే అలా ఆడ పడకపోతే దొరకకపోతుండే మనం.
అన్న మనకే దొరకలేదన్నా, అంత ఇట్లా స్పీడ్ పోయి చెప్పాను. లేవు ఏం కాదు, లేవు వదిలే, పోనీ పోనీ అయిపోయింది వదిలే, ఏం కాదు.
పోనీ లేవు, కొంచెం ఇంకో ముఖం కడుక్కో, ఫేస్ వాష్ చేసి అనుకో.
దా
నడు నడు
చూడన్నా అమ్మ, చూడన్నా ఎట్లా గిచ్చిరు చూడన్నా గలీజ్గా. ఏడేడ కాట్లు ఒకటే చూడు.
మళ్ళీ లేవు Harika, కొంచెం వాటర్.
ఇంకొక కమ్మ పోయింది, ఒక కమ్మ ఉంది, మొత్తం ఆగం చేసేసిర్రు మరి.
అరే నీకేమైంది, నువ్వెందుకు ఆడ కూర్చున్నావు?
చేసిండు, చేశాడు, కూర్చాడు, ఇంకేం చేస్తాడు ఇక?
అరే అదే కాదు బాబు, సింపుల్గా మేము అన్న ఫస్ట్ టైం మేము ఒకళ్ళు వచ్చినప్పుడు పోయి పట్టుకున్నాం కదా, అట్లనే పట్టుకుంటామంటే నువ్వు వద్దన్నందుకే ఎంత అయింది.
అరే అది
మేము పోయి ఆడ ఏదో ఒకటి చేసేస్తుండే, ముందే పట్టుకుంటుండే కదా.
అన్నా నేను అప్పటికి కూడా పోతున్నా, వీడియోలోకి వెళ్ళి పోతుంటే ఏమన్నాడు?
అదే చెప్తున్నా కదా, పోవద్దు మీరు పోవద్దని మన ఇద్దరిని పట్టుకోండి కదా.
వద్దు వద్దు అని చేతి పట్టేసుకుంటాడు.
చేయాలిరా భయ్, మరీ ఇంత రిస్క్ డేర్లు చేస్తే మనోళ్ళకేమన్నా అయితే మనకే కదరా బాధ.
నేను మన కలగానే నన్ను
కరెక్టే రా, నేను అట్లా అంటలేను. నువ్వు
మరి నన్ను అంటారు.
అరే మేము ఉరికే లోపల దొరికిరా ఒక మాట చెప్పాలి, దొరకలేదా ఇట్లా ఇట్లా దొలాడినాం చెప్పాలకి.
ఇప్పుడు ఎట్లయినా ఉంది కదా,
అవురా ఉందంటే ఎంత దొలాడితో దొరికిందిరా ఆమె.
ఆమెకేమన్నా అయి ఉంటే
ఇప్పుడు దొరకదని చెప్పి లైట్ తీసుకుంటే ఎట్లుంటుంది చెప్పు ఒక మాట చెప్తున్నా ఒక మాట.
లైట్ తీసుకుంటావా? ఉరకలే, మేము రాలే మరి. పొద్దున స్కూల్ ఉంది నాకు, అయినా వచ్చిన నేను.
అంటే నువ్వు డేర్ ఇచ్చినా మనం నువ్వు లేకపోతే ఎట్లా చెప్పు, మళ్ళీ చేయకపోతే ఏమో నేను ఉన్నప్పుడు చేయలేడు అది చేయలేడు ఇది చేయలేడు అంటాడు.
అరే నీకు ఇంత కూడా అనిపిస్తలేదు. ఒకవేళ ఆమె దొరకకపోయి ఉంటే మన పరిస్థితి వేరే ఉంటుండే ఈరోజు రాత్రి. చెప్తున్నా, మన పరిస్థితే వేరే ఉంటుండే ఇప్పుడు, నిజం చెప్తున్నా. డేరు డేర్ అని చెప్పేసి పోయి పెద్ద సినిమా చేసి ఆమెకి ఏమన్నా అయిపోయి కిడ్నాప్ అయి ఉంటే వేరే టైం.
ఇగో 4:21 అవుతుంది టైము.
పొద్దున అవుతుంది, పొద్దున 5 కానీ వచ్చింది. మనం డేర్ డేర్ అనుకుని ఇంత సినిమా చేసుకున్నాం అసలు చెప్పాలంటే.
ఎంత అన్నా
పోనీ Harika అయిపోయింది అది అయిపోయింది. ఇంకో లేవు కొంచెం ఇంకో ఫేస్ వాష్ చేసుకో, చేసుకొని ఏమన్నా కొంచెం తిను, తిని అనుకో, తిని అనుకో, ఏం కాదు సెట్ అయిపోతుంది మార్నింగ్ వరకు, ఏం కాలేదు.
లేవు, ముఖం కాలు చేతులు కట్టుకోలేవు. లేవు దా లేవు, ఏం కాదు లేవు లేవు.
వడ్లే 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 వడ్లే. అరే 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 ఇంకో ఇట్లాంటి డేర్లు వద్దు రా భయ్. ఆ డేర్లు ఉన్నా కూడా మనం కొంచెం కాషన్తో చేస్తే సెట్ అవుతుంది అన్నా.
ఇప్పుడు మళ్ళీ డేర్లు చేస్తారు అయితే మళ్ళీ మీరు?
ఇప్పుడు
చేయమన్నా నేనైతే అసలుకే Harika నువ్వు చేయకే చేయకు చెప్తున్నా నేను.
నువ్వేమంటావు, నువ్వు చేస్తావా?
నేను చేస్తా.
అన్నా డేర్ది కాదన్న తప్పిడా మనం
అరే ఇంకా చేస్తా అంటుండే అన్నాడు, డేట్ ఇస్తా అంటున్నాడు.
ఇప్పుడు ఇగో డేర్ది కాదు కాదు, నెక్స్ట్ డేర్లు కూడా ఆడు ఇంకా ఎలాంటివి ఉంటాయి.
కాదన్నా, మనం స్టెప్స్ రాంగ్ తీసుకున్నాం అంతే. మేము ఆడ పోయి ఉంటే లేదు అంతా కాకపోతుండే, ఆడ పోవద్దు అన్నాడు, ఇంత పెద్దగా అయింది అసలు. ఆడు మమ్మల్ని ఆపిండి, ఇంత పెద్దగా అయింది.
అసలు ఆయన ఆపకపోతే ఎప్పుడో దొరికేది, అసలు ఏడు కోదు కూడా పోదు Harika అంతే.
లేకపోతే అలా జస్ట్లో మిస్ అయినా మన ఇంతలో పట్టుకుంటున్నా నేను అక్కడనే ముందు పోయి ఉంటే. ఆడు పోవద్దు పోవద్దు అంటే ఆడపిల్ల ఏం కొట్లాడుతుందిరా ఇద్దరితో.
ఎంత టైట్గా పట్టుకొని కూర్చొని చూసినావు కదా మధ్యలో, ఆమె ఎంత కాళ్ళతో నాలుగు ఈమె ఇనేది అంటుండు దండ దండ దండేసేస్తారు. అరే ఇంకొకసారి డైలీ ఎక్కడ ఏమున్నా బరాబర్ అయితే చేస్తాం, లేదంటే ఏమి ఇప్పుడే చెప్తున్నాం కుళ్ళ అయిపోయేసేస్తున్నాం. నాడు లేవు నాడు
అరే కొన్ని చేసే డేర్లు చేసేలా అయ్యాలిరా డేర్లు, మరీ ఇంత ఇయ్యద్దురా. మొగోళ్ళు అంటే మనం చేస్తాం రా.
నాడు నాడు నాడే తీసుకెళ్ళి ఇంటికి వెళ్తావా? ఇంటికి వెళ్ళిపో, ఇంటికి తీసుకెళ్ళిపో.
దా లేవు
లేవు ఈ టైంకి ఇంటికి పోతే ఎట్లుంటుంది?
నాడు ఏముంటుంది లేవు.
లేవు లేవు పోనీ Harika, ఇంకో భయపడక అయిపోయింది కదా Harika.
వాళ్ళ ఇంట్లో ఎంత టెన్షన్ పడవచ్చు అని ఒక మాట చెప్పు.
పడతారు పడరు ఎవరింట్లో పడరు. అరే ఇంకొకసారి ఇట్లాంటి డేర్లు ఉంటే ఇయ్యకరా అవి. ఇంత మరీ ఇంత అట్లా.
మీకేనికి రాకపోతే నన్ను అంటారేమన్నా?
చేయనికేంద్రా అవలగాని మారా, నైట్ ఏమైతుంది, నైట్ డైలీ సావు ఎవరన్నా
డేర్ అన్నప్పుడు మనం ఎందుకు పెద్ద పెద్ద మాటలు చేస్తాం, అది చేస్తాం, చేస్తాం.
మాటలు కాదురా బే, మేము ఉంటే మనం చేయొచ్చు.
నేను మాటలు మాట్లాడేందుకు ఇచ్చిన అన్న,
అరే అవురా బే, ఇచ్చిన డేర్ ఓకే, పోవచ్చని ఎందుకు అన్నావు రా బే మళ్ళా మధ్యలో?
ఇచ్చిన మరి చెయ్యాలా డేర్?
మళ్ళా డేర్ అంటాడు ఏంటన్నా వీడు.
అరే డేర్ కాదు ఆడపిల్ల ఏం కొట్లాడుతుంది ఇద్దరితోని.
నేను ముందే రూల్స్ చెప్పిన, ఒక్క ఆమెనే ఉండాలా, ఎవ్వరు పోవద్దు.
ఇప్పుడు ఆమెకి ఏమన్నా అయ్యి ఉంటే?
దొరికింది కదా,
అరే దొరికిందంటే మన లక్ బాగుంది కాబట్టి దొరికిందిరా.
ఇప్పుడు దొరికిందా లేదా?
అరే నువ్వు దొరికిన దగ్గరనే ఉన్నావు ఇంకా.
నువ్వు పాస్ట్ ఆలోచించకు, ప్రజెంట్ ఆలోచించు.
కాదురా ఏమన్నా అయ్యి ఉంటే పెద్దగా అయి ఉంటే నువ్వు ఆన్సర్ ఇస్తుండేనా?
దొరికిందా?
ఫస్ట్ మమ్మల్ని అంటారు మీరు ఇంత పెద్దగా ఉండి ఇట్లాంటి డేర్లు చేస్తున్నారు.
ఏంటిది? ఎందుకు సరే ఇప్పుడు అయ్యిందా? పెద్దది అయ్యిందా?
అరే అయిందా అంటే ఆడదా అయ్యేదాకా ఎందుకు చూస్తావురా భయ్ నువ్వు?
అయ్యిందా?
ఏ ఆడు అన్నీ అవల మాటలు మాట్లాడుతున్నాడు.
దొరికింది కదా.
ఏమంటారా నీకు?
ఏమన్నా అయ్యి ఉంటారా? ఏమన్నా అయ్యి ఉంటే ఒక మాట ఆలోచించట్లా. అరే మన ఇంట్లో కూడా ఉన్నారు రా బే.
అరే నువ్వు అంత నీకు అంతుంటే మార్నింగ్ పూటకి రావే చేస్తాం, బరాబర్ చేస్తాం డేలు. రాత్రి పూట అమ్మాయిలతోనే తీసుకొని ఆరింట్లో అంటే కాదు అది.
అరే వాళ్ళు బండ్ల మీద తాగున్నారు, వాళ్ళు తాగి ఏదేదో చేసేస్తామని బండ్ల మీద తీసుకుపోయారు.
ఎట్లా తిప్పేసి మొత్తం ఆమెని?
అదే చెప్తున్నా కదా, వాళ్ళు ఆడ పడ్డది కూడా తాగే పడ్డారు నాకు తెలిసి అయితే.
ఆ రోడ్డు మంచి లేదు కాబట్టి దొరికిరు, లేదంటే అది కూడా దొరకకపోతుండే మనకి.
మనం పట్టుకోలే, వాళ్ళకే జర కొంచెం
ఏ వాడు వదిలే వద్దు.
కాదన్నా. మనం ఆడు దొరికింది కదా అంటే మనం వాళ్ళని పట్టుకోలే, వాళ్ళకే కాక బండి కింద వాడు దొరికిర్రు అంతే, లేకపోతే వాళ్ళు దొరకకపోతుండే.
ఆడు ఎట్లా ఇప్పుడు ఆడు ఎట్లా మాట్లాడుతుంది తెలుసా మీకు? డేట్ ఇస్తే మీకు చేయబుద్ధి అయితే లేదు, మీకు చేయలేరు పీకలేరు అని అంటున్నాడు. నువ్వుంటే అర్థమవుతుంది రా భయ్.
కాదానికి ఏమర్థమవుతుందంటే మనం పట్టుకున్నామని ఫీల్ అవుతున్నాను, లేదు వాళ్ళు ఆడ కింద పడే లోపల మనం పోయినాము దొరికి, లేకపోతే నా వేరేలాగా ఉంటుండే.
ఓవన్కి ఎంత టెన్షన్ ఉంటుందో వాళ్ళకి తెలుసు.
గో మనం రేపు మాట్లాడుకోవచ్చులే కానీ ఆమె
ఏం రేపు మాట్లాడుతావు నా ఎంత టెన్షన్ ఉన్నా తెలుసా?
అరే కాదన్న, అన్నాడు ఇంకా రివర్స్ మాట్లాడుతున్నా రివర్స్. నిన్నేం తిడతలేము రా భయ్, నేనేం చెప్తున్నా అంటే ఇట్లాంటివి డేర్లు వద్దు అని.
సరే అన్న సారీ, ఇంకోసారి చూసిస్తా.
ఇప్పుడు టైం బాగుందని దొరికింది రా భయ్, లేదంటే దొరుకుతుంది. ఒక మాట చెప్పు.
టైం బాగుందని కాదు కానీ ఈ టైంలో అసలు నైట్ టైం అమ్మాయిలు బయట తిరుగుతాయి అసలు.
అదే అది మెయిన్గా అన్న,
ఎందుకంటే ఆరికనే కాదు, ఆ ప్లేస్లో ఎవరున్నా
సారీ Harika.
సారీ అనుకుంటాడు
సరే ఇప్పుడు మనం ఉన్నాం కాబట్టి
ఎవరున్నా అవుతుంది కదా అన్న, మనకి లక్గా దొరికిపోయింది కానీ లేకపోతే ఏమవుతుంది అదే అంటున్నా కదా.
అన్న. ఆడ రోడ్డు మంచి లేదు కాబట్టి దొరికిరు.
మనం ఉన్నాం కాబట్టి అమ్మాయి దొరికింది. అదే
లేవు దా, లేవు ఏం వద్దా ఇంటికి ఉండు.
అందుకే ఈసారి ఏం చేస్తామంటే నైట్ టైం బయటకు ఎవరు అమ్మాయిలు వెళ్ళొద్దు, ఎవరన్నా ఉంటే వెళ్ళండి, లేకపోతే వద్దు.
లేవు
సింగిల్గా అసలు వెళ్ళొద్దు.
పోనీ Harika భయపడుతున్నాడు
ఏమంటావు? సింగిల్గా
అంతే కదా అన్న, మళ్ళీ ఎట్లా అవుతున్నాయి తెలుసు కదా రోజు రోజు.
అదే అన్న సింగిల్
సింగిల్గా అసలు బయటకు వెళ్ళొద్దు. మీరు కూడా వెళ్ళొద్దు.
ఎవరు పోయినా ఎవరు మళ్ళీ ఇంటికి తిరిగి వస్తారో రారో అయితే గ్యారంటీ తెలియదు.
స్టోరీ తర్వాత
అట్లాంటి ఏమైతే తెలియదు.
చిన్నపిల్ల అయినా సరే, చిన్నపిల్లని కూడా వదులుతలేదు ఈ మధ్య.
యాక్సిడెంట్ కాదు పెద్ద స్టోరీ అని చెప్తా.